ఒక్కొక్క ప్రసాదం ఒక్కొక్క జబ్బు రాకుండా చేస్తుంది. పులగం, చలివిడి, వడపప్పు, ఉండ్రాళ్ళు, కుడుములు, క్షీరాన్నం, పులిహోర, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ప్రసాదానికి ఓ health ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఆ health ప్రాబ్లం వచ్చినట్టు తింటే పోద్ది. అలా ప్రతి ప్రసాదం కూడా మనకి ఔషధం. మాచిపత్రి ఆకు వాసన చూసినా, తలలో పెట్టుకున్నా, అది రాసుకున్నా మొహం కాంతివంతంగా ఉంటుంది. మొహం మీద ఏ మచ్చలు ఉండవు. సుముఖం, అందమైన మొహంగా మారుతుందన్నమాట అండి. మచ్చలన్నీ పోతాయి, మచ్చలు రాకుండా ఉంటాయి. తలలో పెట్టుకుంటే చాలు. మీరు సంవత్సరానికి ఒక్కసారైనా పూలమాలలో తలలో పెట్టుకుంటే ఆ మొహం మీద వచ్చే మచ్చలు రాకుండా పోతాయి అన్నమాట. పూర్వం ఎక్కువ మందికి ఈ జ్వరాలు వచ్చిన తర్వాత ఆటలమ్మ అమ్మవారు వచ్చినప్పుడు మచ్చలు వచ్చేసాయి, చిన్న చిన్న మచ్చలు, లేకపోతే ఇంకా చిన్న మచ్చలు ఉంటాయి. ఇంకో రకం మచ్చలు ఉంటాయి, నువ్వు గింజలు లాంటి మచ్చలు కూడా ఉంటాయి. అవి ఏ ఇంగ్లీష్లో తగ్గవు, ఏ వైద్యంలో తగ్గవు. దాన్ని ఏమంటారంటే ఆ స్కిన్ డిసీజ్ ఏమంటారంటే తిలక అలకం. తిలక అలకం. తిలక అంటే తిలలు అంటే నువ్వులు, అలకం అంటే అలంకరించడం. అంటే నువ్వులు అలంకరించినట్టు ఉంటాయని ఆ మచ్చలకి అందుకు తిలక అలకం అని పెంచి పేరు పెడతారు అన్నమాట. ఆ తిలక అలకం ఏదైతే నల్ల మచ్చలు ఉన్నాయో మాచిపత్రి ఆకు రసం రోజు రాసుకుంటే పోతాయి. గణాధిపాయ నమః. బృహతీ పత్రం పూజయామి. ముళ్ళ వంగ, ఇందులో పెద్ద ఆకు, బృహతి అంటే పెద్ద ఆకు అనమాట. అంటే ముళ్ళ వంగ, వంగ చెట్టే ముళ్ళు ఉంటాయి, పెద్ద ఆకు ఉంటుందండి. చిన్న ఆకు ఉంటే పెద్ద ఆకు, పెద్ద ఆకు ఉన్నది బృహతి పత్రం అన్నమాట. ఆ బృహతి పత్రం ఈ ఆకు పొడి మీరు ఘన అంటే పెద్దదేనా, మన శరీరం పెద్ద అయిపోయింది అనుకోండి, అంటే ఊబకాయం, ఊబకాయం అయిపోతే ఈ ఆకు మొత్తం ఆకు, వేరు, కాండము, కాయలు, పువ్వులు అన్నీ కలిపి ఎండబెట్టేసి పొడి చేసేసి ఒక పావు చెంచా పొడి వేడి నీళ్ళతో రాత్రి పడుకునేటప్పుడు తాగాననుకోండి, ఈ ఊబకాయం తగ్గుద్ది అనమాట. స్లిమ్గా అవుతాం ఫార్టీ డేస్. అంటే స్థౌల్యం, శరీర దారు శరీరం అస్తవ్యస్తంగా పెరిగిపోయినప్పుడు ఈ బృహతీ పత్రం పనిచేస్తాం. అలా చాలా పనిచేస్తుంది. ఒక్కొక్క మొక్క ఒక మొక్క వంద రకాలుగా ఉపయోగపడుతుంది. మనం నాలుగైదు ఉపయోగాలు ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు.
దీని కాయలు ఉంటాయి మనకి నవంబర్ డిసెంబర్లో దీని కాయలు వస్తాయన్నమాట అండి. బృహతి పత్రం, వినాయక పత్రంలో ఇది ఒక పత్రి. ఈ బృహతి చెట్టు కాయలు నేలమొలకలు పిలుస్తారు దీన్ని. కాయలు ఎల్లో పసుపు రంగులో ఉంటాయన్నమాట. వంకాయలు చిన్నవి ఉంటే ముగ్గిపోతాయి, కాయ కూడా ముళ్ళు ఉంటుంది, పసుపు రంగులో మారిపోతాయి. వాటి కాయలతో పూర్వం పచ్చడి పెట్టుకునేవారు. పచ్చడి పచ్చడి ఎందుకు పెట్టేవారు అంటే పచ్చడి తినడం వల్ల దగ్గు, కఫం, ఆయాసం తగ్గిపోతాయి అన్నమాట. మాకు దగ్గు వచ్చినప్పుడు ఆ పచ్చడి చేసి అన్నం తినేసేవారు, ఇది తగ్గిపోయేది. ఇప్పుడు ఇప్పుడు పచ్చడి చేసి అన్నం తినకుండా దగ్గు పెరిగిపోతుంది. కానీ అంటే ఇలాంటి పచ్చళ్ళు చేసి పెట్టుకునేవారు ఇళ్ళల్లో. అవి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ పచ్చడి వేడి అన్నంలో పచ్చడి వేసి కొంచెం నెయ్యి వేసి పెట్టేసేవారు, ఆ పచ్చడి తినగానే దగ్గు తగ్గిపోయేది అనమాట. అలా ఇప్పుడు మనం ఆ పచ్చడి పెట్టుకుని చేసుకుని ఉంచుకోవచ్చు, రెండు సంవత్సరాల నిల్వ ఉంటుంది ఆ పచ్చడి. అలా మనం పచ్చడి ఆవకాయ పచ్చడి పెట్టేసుకోవడమే, పెట్టుకుంటే రెండేళ్ళు నిల్వ ఉంటుంది. ఇలా దగ్గు వచ్చినప్పుడు, ఆయాసం వచ్చినప్పుడు, దగ్గు ఆయాసం ఉన్న వాళ్ళు రోజు తినచ్చు, బాగా పనిచేస్తుంది. ఇంకో ఉపయోగం ఏంటంటే ఒక సీక్రెట్. మామూలుగా పూర్వం ఆ పచ్చడిని తీసుకున్నారంటే పెళ్ళి అయినప్పుడు కొత్త దంపతులకి ఆ పచ్చడి ఇచ్చేవారు. ఎందుకంటే వాజీకరణం అంటే సెక్సువల్ పొటెన్సీ పెరుగుతుంది, స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది అన్నమాట. ఆడవాళ్ళకి ఆ పిండోత్పత్తి బాగా జరుగుతుంది అనమాట. అంటే ఆ ఎగ్ రిలీజ్ అవి కరెక్ట్గా టైంకి రిలీజ్ అవుతుంది. అందుకోసం ఈ కాయల పచ్చడి ఆ పెళ్ళి అయిన తర్వాత ఇచ్చేవారు అనమాట. ఒక నలభై రోజులు ఆ పచ్చడి తినమనేవారు అనమాట ఇద్దరు. ఆ నెయ్యి వేసుకుని ఆ పచ్చడి వేసుకుని ఫస్ట్ తింటే వాళ్ళకి ఏంటంటే ఈ సంతానోత్పత్తికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ ఇద్దరిలోనే తొలగిపోయి పన్నెండు సంతానం కలిగేది.
నమస్తే అండి, నా ఊరు వచ్చేసి బాపట్ల దగ్గర. నా పేరు నాగుద్ది. నేను వచ్చేసి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో నాకు లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి లింఫ్ నోట్స్ ఉన్నాయి. లింఫ్ నోట్స్ ఉంటే అవి నేను అశ్రద్ధ చేశాను, చూయించుకుంటున్నాను, కొన్ని రోజులు మందులు వాడుతున్నాను. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ దసరా సెలవులు మొత్తం నేను హాస్పిటలైజ్డ్ అయ్యాను. ఒక డాక్టర్ చేసిన రాంగ్ ఇచ్చిన రాంగ్ మెడిసిన్ వల్ల నేను నెల రోజుల పాటు నా పిల్లలకు కూడా నేను అన్నం వండుకు పెట్టుకోలేని స్థితిలో ఉన్నాను. తర్వాత లేదు లింఫ్ నోడులు మీకు టీబీ ఉందని చెప్పారు. చెప్పిన తర్వాత పద్నాలుగు నెలలు నేను ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను. దాని వలన నా బాడీ మొత్తం మో కింద నుంచి అరికాళ్ళ నుంచి మోకాళ్ళ వరకు బాగా మొద్దువారిపోయినాయి. చేతులు మోచేతుల వరకు స్పర్శ కూడా తెలియలేదు. పొయ్యి మీద వేడి పొయ్యి వేడి చేసేసుకొని దాని మీద చేతులు పెట్టినా కానీ స్పర్శ తెలియనట్లుగా అయిపోయింది. అప్పుడు నేను ayurvedam, హోమియోపతి రెండిట్లో నాకు ఎక్కడైనా సొల్యూషన్ దొరుకుతుందా అనేసి ఎదురు చూస్తున్న క్రమంలో నాకు ఒక అన్నయ్య ravivarma గారిది చెప్పారనమాట. అక్కడ నుంచి గాదరాడ రావడానికి నాకు టూ మంత్స్ నేను సెర్చ్ చేశాను. ఫోన్ నెంబర్స్ చేస్తున్నప్పుడు ఇన్ టైంలో చేయలేకపోయాను, నేను లిఫ్ట్ చేయలేదు. తర్వాత లక్కీగా దొరికింది. జూన్లో నేను పౌర్ణమి ప్రసాదంకి అటెండ్ అయ్యాను క్యాంప్లో. అప్పటి నుంచి నా కాళ్ళు నాకు నా స్వాధీనంలోకి వచ్చేసాయి. ప్రజెంట్ వచ్చేసి నాకు అంటే నరాల బలహీనత కూడా వచ్చేసింది ఆ మెడిసిన్ వలన. లాస్ట్ టైం కూడా ఒక మెడిసిన్ ఇచ్చారు, దానివల్ల నాకు ఇప్పుడు అరగంట ప్రాణాయామం చేస్తేనే నాకు ఇంట్లో పని చేసుకోలేని మనిషిని నేను ప్రజెంట్ ఇప్పుడు ఆ, నాలుగు కిలోమీటర్ వాకింగ్ చేసి ఒక గంట యోగా చేసి ఇంట్లో పని అంతా చేసుకొని నేను స్టిచ్చింగ్ కూడా చేసుకుంటున్నాను. సాయంత్రం పది గంటలకు నేను నిద్రపోతున్నా కానీ అలసిపోవట్లేదు.
<laughs>
అది నా ప్రజెంట్ health ఇష్యూ.